Audio Jungle.
Peddapalli జిల్లాలో ఉన్నటువంటి నా దళిత బహుజన BC SC ST minority అణగారిన వర్గాలందరికీ పేరు పేరున జై భీమ్ నమస్కారం తెలియజేస్తూ, నా పేరు శ్రీకాంత్ మహారాజ్. నేను ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా మరి పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లాలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి అని అంటే, 18వ తేదీన అంటే ఎల్లుండి జిల్లా కలెక్టర్ గారికి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనేటువంటి అంశాల మీద మరి ఈ రాష్ట్ర గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఈ 5 గ్యారంటీలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 90% ఉన్నటువంటి BC SC ST minority అణగారిన వర్గాలకి, పేదలందరికీ కూడా మీరిచ్చినటువంటి ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో ఆ పనికి మాలిన గ్యారంటీలు కాకుండా పనికి వచ్చేటివి ప్రజలలో, పేద కుటుంబాలలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి మౌలిక వసతులు కల్పించి పేదరికమే లేకుండా మరి ఈరోజు ప్రపంచ దేశాలు నాగరికతతోటి ముందుకు వెళుతూ టెక్నాలజీతో ముందుకు పడుతున్న పోటీ పడుతున్నటువంటి ఈ రోజులలో మరి మన దేశం, మన రాష్ట్రంలో పరిస్థితి మాత్రం 3% లేనటువంటి అగ్రకులాలు పరిపాలించడం వల్ల మరి అణగారిన వర్గాలైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలంతా కూడా మరి అన్ని రంగాలలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఇంకా వెనుకబాటుతనానికి గురైపోయి వీళ్ళంతా కూడా ఈరోజు పేదరికంలో మగ్గడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే విద్య లేకపోవడం, ఒకటి వైద్యం సరిగా లేకపోవడం, చదువుకున్నటువంటి ఎంతోమంది నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించకపోవడం, వేలాది మంది కోట్లాది మంది ప్రజలకి కూడా ఈరోజు భూమి లేకపోవడం, అదేవిధంగా ఇల్లు లేకుండా చాలామంది రోడ్ల మీద పడుకున్నటువంటి పరిస్థితి ఇదే దేశంలో కోట్ల మంది ఉన్నారు. అంటే ఈ ఐదుని కల్పించడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాలక వర్గాలు కూడా ఈ మెజారిటీ వర్గాలు అయితే ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నారో వీళ్ళకి నాణ్యమైనటువంటి విద్య, మరి ఈరోజు కార్పొరేట్ స్థాయి విద్యా విధానాన్ని మీ కులాల వాళ్ళు మీ పిల్లలకు మాత్రమే ఉంది తప్ప ప్రభుత్వ స్కూళ్ళల్లో మరి అలాంటి సిలబస్తో కూడినటువంటి చదువు చెప్పించలేకపోతున్నారు. దానికి కారణం మీరు పరిపాలించడం వల్లనే. మరి ఈరోజు విద్యా విధానంలో చూసినట్లయితే ఒక గవర్నమెంట్ స్కూల్కి పోయేటువంటి పిల్లగాడికి సరిగా సిలబస్, సరిగా నాణ్యమైనటువంటి విద్య అందకపోవడం, పౌష్టికాహారం లేకపోవడం వల్ల మరి ఈరోజు కాంపిటీషన్లలో మరి అద్భుతమైనటువంటి సిలబస్తో కూడుకున్నటువంటి సిబిఎస్ఈతో ఉన్నటువంటి కార్పొరేట్ స్థాయి విద్యా విధానంలో చదువుకున్నటువంటి స్టూడెంట్ తోటి పోటీ పడలేకపోతున్నాడు. దానికి కారణం మరి ప్రభుత్వము ప్రభుత్వ స్కూళ్ళను తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది, కానీ ఆ పని మీరు చేయరు. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళను చూసినట్లయితే చాలా దారుణంగా ఉన్నది. ఈరోజు అన్ని పరికరాలు కూడా బయట చేసుకున్నటువంటి పరిస్థితి. ఏదో పేరుకు మాత్రం అట్లా కట్టి వదిలేసిలే తప్ప దాంట్లో సరిగ్గా డాక్టర్లు ఉండరు. దాన్ని ఏది వచ్చినా, ఏ జబ్బు వచ్చినా కూడా ఈరోజు పౌష్టికాహార లోపంతో అనేక జబ్బులు పడేది మా పేద దళిత బహుజన కులాలు. మరి వాళ్ళంతా కూడా వాళ్ళ జబ్బులతోటి గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రం చూపెట్టుకునే పరిస్థితి, ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. మరి గవర్నమెంట్ పోతే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులలో ఇచ్చేది ఒక డోలో 650, ఏ రోగానికైనా డోలో 650 తప్ప మరొక ట్యాబ్లెట్ ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళకు మరి టెస్టులు చేయించేటటువంటి పరిస్థితి కూడా లేదు. విద్యా విధానం ఇంత దారుణంగా ఉంది, వైద్యము దారుణంగా ఉంది. చదువుకున్నటువంటి లక్షలాది మంది యువతకి ఈరోజు ఉపాధి లేకుండా బొంబాయి మస్కట్కు పోయేటువంటి దుస్థితి మన రాష్ట్రంలోనే ఉంది. అటు మహబూబ్ నగర్ చూసుకున్నట్లయితే అటు పక్కకు పోయి అటు పక్క రాష్ట్రంలో చూసుకుంటారు, ఇటు వచ్చి ఆదిలాబాద్ పెద్దపల్లి జిల్లాలో చూసుకున్నట్లయితే వీడు మహారాష్ట్రకు పోతారు, లేకపోతే దుబాయ్కి పోతారు ఈ జగిత్యాల వాళ్ళంతా కూడా. అంటే ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? పరిశ్రమలు పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు లేదు? ఇక్కడ అనేక రకాలైనటువంటి వనరులు ఉన్నటువంటి తెలంగాణలో మీరు ఎందుకు ఇక్కడ పెట్టట్లేదు పరిశ్రమలు? పరిశ్రమలు పెట్టి ఈ యువతకు ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ పని మీరు చేయరు. భూమి లేని వాళ్ళకి భూమి బయటకు తీసుకురావచ్చు. ఈరోజు మీరు ఎవరెవరికో ఇండస్ట్రియల్కి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టుకోండి అని భూమి ఇస్తున్నారు, కరెంటు ఉచితంగా ఇస్తున్నారు. కానీ పేదలకు ఈరోజు ఒక గుంట భూమి లేకుండా అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలోనే కోట్ల మందికి ఉన్నది. వాళ్ళకి భూమి పంచేటువంటి పరిస్థితి మీరు చేయరు. అదేవిధంగా ఇండ్లు లేని వాళ్ళంతా కూడా చాలామంది ఉన్నారు. మరి ఇండ్లు కూడా కట్టించాల్సినటువంటి అవసరం ఉన్నారు. ఈ 5 గ్యారంటీలు మీరు పకడ్బందీగా ఖచ్చితంగా చేయాల్సిందే. కానీ మీరు పెట్టినటువంటి పనికిమాల దిక్కుమాలినటువంటి పథకాలను తీసుకొచ్చి గ్యారంటీలని ఇక్కడ మా అణగారిన కులాలను మోసం చేస్తున్నారు. మరి దీన్ని ఖచ్చితంగా ధర్మ సమాజ్ పార్టీ ఖండిస్తున్నది. రాబోయే రోజులలో ఈ 5 గ్యారంటీలని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీన్ని మీరు ఖచ్చితంగా ఆచరణలో పెట్టి ఇందులో మార్పు తీసుకురాకపోతే భవిష్యత్తులో మరి ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి నష్టం కలిగించేలాంటి స్థాయి పోరాటాలని ధర్మ సమాజ్ పార్టీ తీసుకోబోతున్నది. మా అధినేత విశారదన్ మహారాజ్ గారు త్వరలోనే ఈ అంశాల పట్ల, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 5 అంశాల పట్ల మా ప్రజలకి చైతన్యం కల్పించి భారీ స్థాయి పోరాటాలకు మరి జనవరి 5వ తారీఖున పెద్ద ఎత్తున మా భూమి పాదయాత్ర అనేటువంటి పేరుతోటి మరి 3 సంవత్సరాల 3 నెలల 11-15 రోజుల పాటు మరి సుదీర్ఘ పాదయాత్ర 15,000 కిలోమీటర్ పాదయాత్ర చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఒకసారి గమనించండి, నా దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అణగారిన కులాలైనటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ 5 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో దీని మీద పోరాటం చేయడానికి ధర్మ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మీ అందరి సహకారం ఉండాలి. మనమంతా కలిసికట్టుగా కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణలో ఈ 5 అంశాలు మనం కల్పించలేకపోతే మరి మనము, మన పిల్లలు, మనం నేటి భవిష్యత్తు, రాబోయే భవిష్యత్ తరాలు కూడా వెనక్కిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద పోరాటం చేయడానికి మరి ఎల్లుండి 18వ తేదీన జిల్లా కలెక్టర్ గారికి కలిసి ఈ అంశాల పట్ల ఈ గ్యారంటీలను ఇంప్లిమెంటేషన్ చేయండి అని రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓలకు ఇవ్వబోతున్నాం. రాబోయే రోజులలో పెద్ద స్థాయిలో ధర్నాలు చేయబోతున్నాం. అదేవిధంగా రిలే నిరాహార దీక్షలు అవసరమైతే మా ప్రజల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే ఈ 5ింటిని సాధించేటువంటి విధంగా మరి ధర్మ సమాజ్ పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి పేరు పైన నమస్కారం. జై భీమ్.
అందరి జై భీమ్, జై భారత రాజ్యాంగం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి నా బహుజన మరియు దళిత BC, SC, ST సమాజానికి ప్రతి ఒక్కరికి జై భీమ్, జై భారత రాజ్యాంగం. ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల మంది BC, SC, ఎస్టీలకు ఉచిత విద్య, వైద్యం మరియు ఉపాధి, భూమి మరియు ఇల్లు అనే 5 ప్రధాన గ్యారెంటీలతోని ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధాన్ని ఈ నెల ఈ 2025 వచ్చే సంవత్సరం 2025 జనవరి 5 తారీఖు నుండి 2028 ఏప్రిల్ 14 తారీఖు వరకు ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం మా భూమి పాదయాత్ర, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మా భూమి పాదయాత్ర 15,000 కిలోమీటర్ల పాదయాత్రను ప్రారంభిస్తున్నారు కనుక ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి నా BC, SC, ST ప్రజలందరూ తప్పకుండా ఈ మా భూమి పాదయాత్రకు మద్దతు తెలిపి మరియు దీనిలో ఈ పాదయాత్రలో భాగస్వామ్యమై డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వాన్ని మనకు సంబంధించిన మన పేద ప్రజలకు, అణగారిన ప్రజలకు సంబంధించినటువంటి ఉచిత విద్య, భూమి, ఉపాధి మరియు భూమి, ఇల్లు అనే 5 ప్రధాన 5 గ్యారంటీలను మనం సాధించుకోవాలని ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మా భూమి పాదయాత్రను ఊరూర గ్రామ గ్రామాన గడప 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 తిరుగుతూ 15,000 కిలోమీటర్ల డాక్టర్ విశారద మహారాజ్ గారి 15,000 కిలోమీటర్ల మా భూమి పాదయాత్రను విజయవంతం చేయగలరని పెద్దపల్లి ప్రజలకందరికీ ధర్మ సమాజ్ పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం.